Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం సోమవారం నాడైతే పూజ చేసుకున్నానండి. స్వామికి దీపారాధన కూడా చేసుకున్నాను. అలాగే సాయంత్రం కూడా దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. వెంకటేశ్వర స్వామికి, పార్వతీ పరమేశ్వరులకి ఇలాగ దీపారాధన, నిత్య దీపారాధన చేయడం అలవాటు ఉంది కనుక పూజ అయితే ఈరోజు చేసుకున్నానండి. ఈరోజు మంచి రోజు వల్ల నేను అయితే ఒక మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాను. అది ఏమిటంటే వెయిట్ లాస్ జర్నీ అనేది. అంటే నేను చాలా కాలంగా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ చాలా వరకు చూస్తూ ఉన్నాను. అలాగే నేను మంతెన సత్యనారాయణ గారి డైట్ ఫాలో అయ్యి నేను చాలా వరకు ఒక 3-4 కేజీలు తగ్గిన అమ్మాయిని. అలాగే నేను వీరమాచినేని గారి డైట్ కూడా చేశానండి 1 మంత్. అప్పుడైతే నేను ఒక 10 కేజీల వరకు వెయిట్ లాస్ అయ్యాను. తర్వాత వీరమాచినేని గారి డైట్ చేసిన తర్వాత నేను 1 ఇయర్ వరకు కూడా నేను అదే వెయిట్తో ఉన్నాను. వెయిట్ అనేది నేను ఎక్కువ పెరగలేదు. అలాగే పెరగకుండా నేను మెయింటైన్ చేస్తూ వచ్చానండి. కాకపోతే ఏంటంటే కొన్ని రోజులుగా అంటే ఇంచుమించు ఒక 1 ఇయర్ క్రితం అయితే మా హస్బెండ్కి ప్రాబ్లం అయ్యి ఆయనకి కాలు కొంచెం ఫ్రాక్చర్ అవ్వడం, ఆయనకి ఆపరేషన్ అవ్వడం, దానివల్ల నాకు ఇంట్లో వర్క్ జరగడం, నేను ఏది కూడా పాటించకుండా ఏది ఉంటే అది తినడం, అలాగే ఆయనకి చూసుకోవడం, వీటి వల్ల అయితే వెయిట్ బాగా పెరిగానండి. ఇదివరకు అయితే నేను 63, 60 అలా ఉండేదాన్ని. అలాంటిది సడన్గా 73, 75 అలా కూడా వచ్చేసాను. అందులో వేసవకాలం రావడం, ఎక్కువగా అలసిపోయి నిద్రపోవడం, వీటి వల్ల ఏదైనా సరే బాడీ గురించి మనం పట్టించుకోకపోతే ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని నాకు అనిపించింది. ఏ డైట్ చేసినా ముందు మనకు అలవాటు ఉండి మనకు నీరసం రాకూడదండి, కళ్ళు తిరగకూడదు. అలాగే మనం చేసే డైట్ వల్ల మనం బాగా నీరసపడిపోయినట్టు కూడా మనకు అనిపించకూడదు. ఆ విధంగా ఉండేటట్టుగానే డైట్ అనేది మనం చేయాలి. నాకైతే నేను చాలా రోజులుగా నేను డైట్ అనేది నేను చాలా రకాల డైట్స్ చేశాను. అందువల్ల నాకు పెద్ద ప్రాబ్లం అయితే అనిపించదండి. ఎవరైనా ఏదైనా డైట్ చేయాలని అనుకుంటే మనకుండే ప్రాబ్లమ్స్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని దాన్ని బట్టి మన డైట్ అనేది ఫాలో అవ్వాలండి. ఎవరైనా సరే ఉప్పు, కారం, మసాలాలు తగ్గించి తినడం, కొంచెం వాటర్ అనేది కనీసం రోజులో ఒక 3 లీటర్ల కన్నా వాటర్ తీసుకుంటూ ఉండాలండి. ఆ వాటర్ కూడా వారి వారి ఆరోగ్యరీత్యా తీసుకోవాలి. కొంతమందికి అయితే వాటర్ ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే కొంతమందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే వాటర్ ఎక్కువ తాగకూడదు, అది కూడా ఉంటుంది. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మనం వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఈ రోజైతే దేవుడికి పూజ చేసిన తర్వాత మా వారికి అయితే టిఫిన్ చేశానండి. ఇడ్లీ చేశాను, ఇలాగ చట్నీ కూడా చేస్తున్నాను, కొబ్బరి చట్నీ.
ఈరోజు డైట్లో ఎక్కువగా నేను ఉపయోగించేది ఎక్కువగా ఏంటంటే మన ఫైబర్ ఫుడ్ ఎక్కువ ఉండాలండి, ప్రోటీన్ బాగా ఎక్కువ ఉండాలి, వాటిని ఎక్కువ తింటూ ఉండాలి, అలాగే వాటర్ అది తీసుకుంటూ ఉండాలి. కొద్దిగా నార్మల్గా ఉండే ఎక్సర్సైజ్ అనేది మనం కంపల్సరీ చేయాలండి. అలా చేస్తేనే మన డైట్ అనేది చక్కగా చేయగలుగుతాం, అలాగే వెయిట్ లాస్ కూడా బాగా అవగలుగుతాం. ముఖ్యంగా తొందరగా మనం పడుకోగలిగి ఉండాలండి. కనీసం ఒక 10ంటికి 9:30 ఆ టైంలో అన్నా మనం బెడ్ ఎక్కి పడుకునేటట్టు ఉండాలి. 10 లోపల మనకి నిద్ర వచ్చి పడుకునేటట్టు ఉండాలండి. మనసు కూడా బాగా పీస్ఫుల్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. స్ట్రెస్గా ఫీల్ అవ్వకూడదు. ఏదేదో ఆలోచించి మానసికంగా మనం ట్రబుల్ అవ్వకూడదు. అలాంటి వాటి వల్ల కూడా వెయిట్ పెరుగుతామండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన వెయిట్ లాస్ జర్నీ అనేది మనం ఏదైనా చేయాలనుకుంటే వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వెయిట్ లాస్ జర్నీ అనే ఈ ప్రోగ్రామ్స్ అవన్నీ చూస్తూ మనకి ఏదైనా తెలియకపోతే వాటి సలహాలు కూడా మనం అనుసరిస్తూ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎవరైనా సరే బాగా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు అయితే ఇలాంటి వెయిట్ లాస్ జర్నీ ప్రోగ్రామ్స్ అవి చూసి వెంటనే ఇలాంటివి చేయకూడదండి. వాళ్ళని సంప్రదించి చేసుకుంటే బెటరు. నాకేంటంటే చాలా వరకు హెల్త్ ఇష్యూస్ లేకుండానే నేను చూసుకుంటూ వచ్చాను ఇప్పుడు వరకు. నార్మల్గా కొద్దిగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కొంచెం అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి ఎవరికైనా ఇప్పుడు ఉండే ఇదిని బట్టి, వంటకాలు బట్టి. అంతకుమించి థైరాయిడ్ కానీ అలాంటివి ఏమీ లేకుండా కూడా మనం చూసుకుంటూ ఉండాలి. నాకు మా అమ్మ నాన్న దాన్ని బట్టి చూస్తే మా అమ్మగారు కొంచెం లావుగా ఉంటారు, అలాగే మా మేనత్తలు లావుగా ఉంటారు, అది కూడా ఉంటుందండి. దానివల్ల కూడా మనం తినే ఫుడ్ను బట్టి కూడా మనం కొంచెం లావు అనేది పెరుగుతూ ఉంటాము, అది కూడా ఉంటుంది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని నేను వెయిట్ లాస్ ఇలాంటి జర్నీ అనేది చెయ్యాలి. వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అవన్నీ నేను ఇది ఆల్రెడీ చూసున్నాను కనుక నాకు ఏది తింటే బెస్ట్ అనేది నాకు తెలుస్తుందండి. ఈ రోజు నుంచి నేను ఏమేమి తింటానో, నేను వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఏమేమి చేసుకుంటాను అనేది కూడా మీకు ప్రతిరోజు వీడియో ఏ రూపంలో మీకు అందించాలనుకుంటున్నాను. నేను వెయిట్ లాస్ జర్నీలో ఎక్కువగా ఎర్రకందిపప్పు, నువ్వులు, అలాగే అలసందలు, పెసలు, బ్లాక్ సీడ్స్, అలాగే సెసమి సీడ్స్ ఇలాంటివన్నీ కూడా యూస్ చేస్తూ ఉంటాను. దానివల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతామండి. గోరుచిక్కుడుకాయ, బీన్స్ వీటి వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాము. బెండకాయ, అలాగే కొంచెం అలసందలు ఎక్కువగా తీసుకోవడం, పచ్చి బఠానీ తీసుకోవడం, దానివల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం. నిమ్మకాయ వాడడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా తింటూ ఉండాలండి. అది పచ్చడి రూపంలో అన్నా చేసుకోవచ్చు, దానివల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం. ఎవరైతే వెయిట్ బాగా ఉన్నాము అనుకున్న వాళ్ళు ముందుగా కొద్ది కొద్దిగా ఇలాంటివన్నీ మనం చూసుకుని నెమ్మదిగా మనం వెయిట్ లాస్ అవ్వడానికి ప్రిపేర్ అయ్యి తర్వాత మనం చేయగలం అని అనిపించినప్పుడు మీరు చక్కగా ఉండే మనకు ప్రోగ్రామ్స్లో చాలా వరకు చాలామంది అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళని సంప్రదించి చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. నేనైతే వెయిట్ లాస్కి ఎప్పుడు కూడా బ్రౌన్ రైసే తీసుకుంటాను, అది కూడా బాగా తక్కువ అండి.
మనకి కప్పులో నాలుగో వంతు తీసుకున్నాను నేను, అది కూడా తినలేను నేను చెప్పాలంటే. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. అంత రైస్, అది కూడా ఎక్కువే, ఇంకా మిగిలిపోతుంది. అంత రైస్ తీసుకుని నేను వంట అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఎక్కువగా ఏంటంటే బ్రౌన్ రైస్ వండేటప్పుడు బాగా నానబెట్టి వండుకోవాలండి. నేను వంట ఏదేం చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. నేను కొద్ది కొద్దిగా ప్రిపేర్ అవుతూ ఎలా తినగలను అనేది మీకు చూపిస్తూ ఉంటానండి. వెయిట్ లాస్ ఎలా అవుతాననేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను అవింది మీకు చూపిస్తాను కదా, మీకు తెలుస్తుంది. ఒకేసారి మనం వెయిట్ లాస్ అవ్వాలని చెప్పి మొత్తం అన్నీ మానేయని అవసరం లేదు. కొద్ది కొద్దిగా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎక్కువగా ఫైబర్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలండి. దానివల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతాము. మనం వాకింగ్ అనేది కంపల్సరీ చేయడానికి ప్రయత్నం చేయండి. యోగా అలవాటు ఉన్నవాళ్ళు యోగా చేయండి, మెడిటేషన్ అలవాటు ఉన్నవాళ్ళు అది చేయండి. దానివల్ల కూడా వెయిట్ లాస్ అవుతాం. ఇదిగోండి బ్రౌన్ రైస్ అయితే అంతే పెట్టుకున్నాను నేను. బీన్స్ కర్రీ వండుకున్నాను, కొబ్బరికాయ పచ్చడి చేసుకున్నాను. ఇది వాటర్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇలా చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.